హాయ్ ఆల్, ఈ గొంతు ఎవరిది అనుకుంటున్నారు? నేనే నేనే కొంచెం కోల్డ్ చేసింది అందుకే. ఇది వసంతపంచమి mini vlog. వసంతపంచమి రోజు మా పాపకి అక్షరాభ్యాసం చేసాం. ఇవి మనకి అక్షరాభ్యాసం చేసామా, మనం చదువుకోలేదా అంటే చేయకుండానే చదువుకున్నాం. కానీ పేరెంట్స్గా మనకి మన పిల్లలకి ఇంకొంచెం ఎక్కువ ఇవ్వాలని కోరుకుంటాం కదా. అది ఎంతో ఖర్చు పెట్టి చేసేది కాదు కాబట్టి ఇంట్లోనే సింపుల్ ఈజీగా ఫ్యామిలీ మెంబర్స్తో చేసుకున్నాము. అక్షరాభ్యాసం మా పాపకి ఎప్పుడో అయిపోయింది నవరాత్రి టైంలో. అయితే కొంచెం ఏడుస్తూ హడావుడిగా అయ్యేలకి కొంచెం నీట్గా చేసుకోలేదేమో అని చిన్న గిల్లితోటి నేను మళ్ళీ పం వసంతపంచమి రోజు చేశాను. ఇలాగ వాళ్ళ మామయ్య, అత్తయ్య, మేము మా నలుగురితో వస ఇలాగ మా పాప అక్షరాభ్యాసం అయింది. ఇంటి వెనకాల చిన్న ప్లే స్కూల్ ఉంటే ఒక పది నిమిషాలు కూర్చోబెట్టి వచ్చాను.
భవతు మే సదా.